ఓకే ఆచారి గారు, కాంగ్రెస్ ఇప్పుడు ట్రైలర్ మాత్రమే చూపిస్తోంది, ముందు ముందు సినిమా బిగ్ స్క్రీన్ పైన చూడాల్సి ఉంటుంది, అది ఏ రేంజ్ లో ఉంటుందో ఊహించుకోండి అని చెప్తున్నారు.
100% ఉంటుంది.
అయితే ఒకటే ఆప్షన్ ఉంది బీజేపీ ముందు, డిమాండ్స్ ఆమోదిస్తారా లేదంటే గద్దె దించేదాకా మీరు తెచ్చుకుంటారా? ఖచ్చితంగా గద్దె దించేటువంటి ప్రయత్నమే మీరు ఈ బిల్లును కనుక ఆమోదించకపోతే పార్లమెంట్లో అని చెప్తున్నారు.
ఇప్పుడు ప్యానల్ ఉన్నటువంటి పెద్దలకు, మీకు, rajnews ప్రేక్షకులకు నమస్కారాలు. ఇంతకుముందు కాంగ్రెస్ ప్రతినిధి మహేష్ గారు చాలా విషయాలు మాట్లాడినారు. వాళ్ళ 50 సంవత్సరాలుగా అధికారంలో ఉండి బీసీలకు ఏం చేయలేనటువంటి పార్టీ వాళ్ళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాతనే రాహుల్ గాంధీకి కనువిప్పు కలిగించి ఈ దేశంలో బీసీలని అభివృద్ధి చేయడానికే కాంగ్రెస్ పార్టీ ముందుకు వచ్చినందుకు చాలా మేము సంతోషపడ్డాం. ఎందుకంటే 50 ఏళ్ల తర్వాత ఎట్టకేలకు తెలంగాణలో అధికారం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాకనే రాహుల్ గాంధీ కళ్ళు తెరిపించినటువంటి పరిస్థితిని వాళ్ళు ఒప్పుకుంటున్నారు. వాళ్ళు అదే చెప్తున్నారు, ఏదో రోల్ మోడల్ చేసిండు, రోల్ మోడల్ తీసుకొచ్చిండు అని. నేనేమంటున్నా అంటే రోల్ మోడల్ చేసినటువంటి దాన్ని
కానీ రాహుల్ గాంధీ యాత్ర తర్వాత కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఆయన చేసిన యాత్ర ద్వారా కదా.
నేనేమంటున్నాను, ఇప్పుడు ఆయన యాత్రలు చాలా మంది యాత్రలు చేస్తారు, యాత్రలు చేసిన వాళ్ళు దాని తర్వాత చెప్తున్నారు.
రోజా గారు నాది ఒక చిన్న సబ్మిషన్.
మహేష్ అన్న కొద్దిగా ఓపిక పట్టుకో, నువ్వు చెప్పినంత వరకు నేను ప్రశాంతంగా విన్నా.
చెప్పండి చెప్పండి, మీరు చెప్పండి.
నో, నేను మిమ్మల్ని అడుగుతలే, నేను రోజా గారిని అడుగుతున్నా. యా చెప్పండి.
ఇప్పుడు వారు పాదయాత్రల జనగణన చేయాలని వచ్చినటువంటి అంశం కూడా 50 ఏళ్ల తర్వాతనే వాళ్ళకు కనువిప్పు కలిగింది. వాళ్ళు ఈ దేశంలో రాజ్యం చేసినప్పుడు, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వాళ్లకు జనగణన చేయాలి, కులగణన చేయాలి. జనగణన అంటే చేసింది కానీ కులగణన చేయాలనేటువంటి జ్ఞానం వాళ్ళకి లేకుండా పోయింది. ఈ కులగణన చేయాలనేటువంటి జ్ఞానం ఎప్పుడు వచ్చిందంటే రేవంత్ రెడ్డి గారు వచ్చినాకనే వాళ్ళకు వచ్చింది.
సరే, వాళ్ళకు వచ్చిన తర్వాతే కదా బీజేపీకి వచ్చింది.
వారు పాదయాత్ర, వీరు రాష్ట్రంలో అధికారంలో వచ్చారు. ఇప్పుడు బీజేపీకి చెప్పండి, వినండి దీనికంటే ముందే ఆయన యాత్ర చేయకముందుకే, ఆయన ముఖ్యమంత్రి కాకముందుకే పార్లమెంట్ లో చర్చ వచ్చినప్పుడు అన్ని పార్టీలు కూడా చేయాలని అనుకున్నాయి.
బీజేపీకి కూడా కాంగ్రెస్ చూసే కదా జ్ఞానం వచ్చింది. మరి దేశమంతా కులగణన చేస్తా ఉంటున్నారు.
మా జాతీయ అధ్యక్షుడు రాజ్నాథ్ సింగ్ గారు చెయ్యాలి అని చెప్పి వారు కూడా పార్లమెంట్ లో ఒప్పుకున్నాడు, చెయ్యాలని అన్నారు. అయితే అది ఎప్పుడు చేయాలి? 22లో చేయాలి. 22లో కరోనా వచ్చింది. కరోనా వచ్చింది కాబట్టి ఆ తర్వాత 2-3 సంవత్సరాలు చేయలేదు. దాన్ని ఇక వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయాలి చేయాలి అంటున్నారు, బీజేపీలు చేయలేదు చేయమంటున్నారు, మోడీ గారు ఇట్లా అంటారు, మోడీ గారు అట్లా అంటారు అని ఓ 2-3 ఎలక్షన్లు చేసుకున్నారు. ఇవాళ బీసీలకు న్యాయమైనటువంటి విధంగానే మీకు జ్ఞానోదయమై కామారెడ్డి డిక్లరేషన్లా మీరు 42% మేము అధికారంలోకి వస్తామని ఎమ్మెల్యే ఎలక్షన్లో చెప్పారు. ఎంపీ ఎలక్షన్లో చెప్పలే, ఎంపీ ఎలక్షన్లో చెప్పలే, కాంగ్రెస్ ఎమ్మెల్యే మేనిఫెస్టోలో చెప్పింది. అధికారంలోకి వచ్చిండ్రు.
18 నెలల తర్వాత, నేను అనుకుంటా 16 నెలల తర్వాత వీళ్ళు హడావిడిగా బిల్లు పెట్టి అన్ని పార్టీలు దాన్ని సమర్థించిన తర్వాత వీళ్ళు ఎంత హుందాగా ఉండాలి, ముఖ్యమంత్రి హుందాగా ఉండి అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయి, రాండి ప్రధానమంత్రి దగ్గరికి వెళ్దాం,
మరి మీరు ఇక్కడ అసెంబ్లీలో బీజేపీ ఈ 42% రిజర్వేషన్ బిల్లుకు మద్దతు తెలిపినటువంటి బీజేపీ మరి కేంద్రంలో ఎందుకు దీనిపైన ఒత్తిడి తీసుకురావాలని?
చెప్తాం.
ఆమోదిస్తలేదు అడగండి.
అసెంబ్లీలో బిల్లు పెట్టినప్పుడు 42% బీసీల కొరకు పెట్టినప్పుడు మేము దాన్ని సంపూర్ణంగా ఒప్పుకున్నాం. ఆ తర్వాత 56% బీసీలల్లా 10% ముస్లింలు ఉన్నారని ఈ రేవంత్ రెడ్డి చెప్పిండు. నేను ఈ రాష్ట్రంలో 12% మైనార్టీలు ఉంటే గతంలో కూడా ముస్లిం మైనార్టీలు దూదేకుల, పింజర్లు, దోబి ముస్లింలు, నాయి ముస్లింలు, కొంతమంది పేద ముస్లింలు అనాదిగా బీసీలకు రిజర్వేషన్ వచ్చినాడు సంది వాళ్ళు బీసీలలో ఉన్నారు. వాళ్ళ గురించి మేము ఎప్పుడు తీసేయమంటలేము, వాళ్ళ గురించి మేము ప్రస్తావన లేదు, వాళ్ళు మా బీసీలలో ఉన్నటువంటి బిడ్డలే.
అంటే మరి ఇప్పుడు గుజరాత్, యూపీ ఎంపీలో పరిస్థితి ఏంటి మన అక్కడ ముస్లింలకు?
అవే అక్కడ కూడా గీళ్ళే ఉన్నారు, అక్కడ కూడా గీళ్ళే ఉన్నారు. అక్కడ కూడా ధోబి ముస్లిము, నాయి ముస్లిము, ఏదైతే దూదేకుల ముస్లిము, పెంజర్ ముస్లిము,
రోజా గారు,
ఓకే.
వీళ్ళు మాత్రమే ఉన్నారు. దేశమంతా ముస్లింలు లేరని అంటలేం మేము. ఏదైతే ముస్లిం తెగలకు వాళ్ళ దాంట్లో ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతులలో వాళ్ళ కొన్ని రాజ్యం చేసినటువంటి తెగలు ఉన్నాయి, వాళ్ళు దీంట్లోకి రారు. కానీ ఆనాడు రాజశేఖర రెడ్డి 4% కలిపిండు, ఇవాళ రేవంత్ రెడ్డి మా నెత్తిన 10%ని బలవంతంగా మా నెత్తిలేసి ఇలా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లకు వెళ్ళి 10% ముస్లింలను తెచ్చి బీసీలలో వేసి మా మీద గుదిబండ పెట్టనీగా చూస్తున్నాడు ఆయన. బీసీల మీద ప్రేమతోటి కాదు ఇది. 9% ఉన్నటువంటి ఓసీలకు ఈడబ్ల్యూఎస్ లా 100% వాళ్లకు రిజర్వేషన్లు దక్కాలంటే ఇన్నకెళ్ళి 10% ముస్లింలని, అంటే బీసీలు ఉన్న ముస్లింలు కాక ఈ 10% కూడా మా నెత్తిలేస్తే
నాకు రోజా గారు వారు మాట్లాడినాక నాకు అవకాశం ఇవ్వండి. వారు
చెప్పండి మహేష్ గారు.
అరే ఇస్తారు సార్, మీకు ఇస్తారు, ఒక్క నిమిషం మీకు
యా
సమాచార లోపమా లేదా కావాలని తప్పుదోవ పట్టించే ప్రయత్నమా?
క్లారిటీ ఏని అని మీరు. నేను మేడం
ఎవరు చెప్పిండండి?
ఆచార్య గారు ఒక్క నిమిషం ఆగండి.
42% రిజర్వేషన్ లో
ఆయన మాట్లాడేటప్పుడు ఆయన
ఆచార్య గారు,
కొత్తగా ముస్లింలను చేర్చిర్రని
ఏమన్నా చెప్పని, నేను డిస్టర్బ్ చేయ, నా
ఆచార్య గారు
వారు మాట్లాడినాక
అభిప్రాయము మా
మీరు
నాకు అవకాశం ఏంటి?
అభిప్రాయం నేను చెప్పని, ఎందుకు ఆయనకు అంత బాధ అనిపిస్తుంది? ఇలా బీసీలను 10%, బీసీలను 10% అక్రమంగా ఓసీలను
మీరు అబద్ధాలు చెప్తున్నారు, పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు కాబట్టి కరెక్షన్ చేస్తున్న బాధ ఏముంది?
రైట్,
తీసుకొచ్చి మా
రోజా గారు క్రాస్ వాడింగ్ వద్దు,
మళ్ళీ మాట్లాడదాం, ఒక్క నిమిషం మళ్ళీ
నెత్తిలేసినప్పుడు
క్రాస్
మాట్లాడదాం.
మేము ఎందుకు ప్రశ్నించొద్దు?
టాక్ వద్దండి.
మిగతా గెస్ట్లు కూడా వెయిట్ చేస్తున్నారు.
నేను ఎందుకు ప్రశ్నించొద్దు?
ఒక్క నిమిషం ఆచార్య గారు. ఎస్ ఆచార్య
ఇవాళ మెడలు వంచి
క్రాస్ టాక్ వద్దు.
గారు, ఆచార్య గారు మళ్ళీ మీకు టైం ఇస్తాను.
తీసుకొస్తాన్నాడు కదా అసెంబ్లీ ఎన్నికలల్లా, ఈ మాట చెప్పిండా నరేంద్ర మోడీ మెడలు వంచి తెచ్చిస్తామని?
ఆచార్య గారు, ఆచార్య గారు మళ్ళీ మాట్లాడతాను మీతో.
100% చేస్తాము.
మహేష్ గారు మీ సబ్మిషన్ కాస్.
రోజా గారు, ఒక్క క్షణం, quick గా ఒక మాట చెప్తా.
Yeah
50 ఏళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే అప్పుడు గుర్తుకు రాలేదంటే అప్పుడు అత్యధిక పేద వర్గాలు అయినటువంటి ఆదివాసీలు, దళితులు, దళితులు, మిగతా వర్గాల నుంచి ఎస్సీ ఎస్టీ మిగతా వర్గాల నుంచి ఒక్కొక్కరిని అభివృద్ధి పదంలో నడిపిస్తూ వచ్చిండ్రు.
రైట్
బీసీలకు కూడా ఎన్నో చేసినాం, అన్ని స్కీములు బీసీలకు కూడా అమలు చేసినాం. బట్ కులగణన చేపట్టడం అనేది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్. ఒకవేళ ఆ మాట అయితే మరి బీసీ ప్రధానమంత్రి అని తెల్లారులేస్తే డబ్బా కొట్టుకునే బీజేపీ 12 ఏళ్ళు బీసీ ప్రధాని ఉండగా ఎందుకు దేశవ్యాప్తంగా
ఎవరని చెప్పుకోలే, మేము బీసీ ప్రధానమంత్రికి
రైట్ అండి, ఓకే
ఇప్పుడే అంటున్నావు కదా,
ఓటేయమని అడగలే,
రైట్.
ఇప్పుడే అంటున్నారు కదనే, ఇప్పుడే అంటారు
ఒక్క నిమిషం ఆచార్య గారు,
మేము
కదా.
మహేష్ గారు. ఎస్
అంటే ఒక మాట ఇప్పుడు వారు
ఓటేయలే, బీసీ ప్రధానమంత్రి అని ఓటు అడగలే.
ఆచార్య గారు ఒక్క నిమిషం ఆగండి.
ఆపమన్నారు, మీరు ఆగమన్నారు, నేను ఆగాను, మీరు చెప్పాలి.
మహేష్ గారు
అయితే నేనేమంటున్నా, బీసీ ప్రధాని, బీసీ వ్యక్తి ప్రధానమంత్రి 12 ఏళ్ళుగా ఉన్నాడండి, ఎందుకు కులగణన కానీ బీసీ గణన కానీ ఎందుకు చేపట్టలేదు అనే దానికి సమాధానం ఉందా వాళ్ళ దగ్గర?
మళ్ళీ మాట్లాడతాను మీతో. రైట్ అండి,
రెండు.
ఉంది.
మాట్లాడు.